అందరికీ నమస్కారం. మీ జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తరచుగా వేధిస్తున్నాయా? అప్పులు పెరిగిపోయి ఎలా చెల్లించాలో తెలియక సతమతమవుతున్నారా? చింతతో రాత్రులు నిద్రలేకపోతున్నారా? ఆర్థిక కష్టాలకు వీడ్కోలు చెప్పండి. 7 రోజుల వారాహి దేవి పూజతో మీ ఆర్థిక కష్టాలకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. ఈ వీడియోలో వారాహి దేవిని పూజించే విధానం గురించి లోతుగా తెలుసుకుంటారు. మూడుగా ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ పరిహారాన్ని 7 రోజుల పాటు వరుసగా చేయవలసి ఉంటుంది. ఇలా చేస్తే నెరవేరని కోరుకంటూ ఉండడు. ఆ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. వారాహి దేవిని స్తుతించి ఆ రోజు ఇంటిల్లపాదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే పూజగదిని కూడా చాలా శుభ్రంగా చేసుకొని పూజకు పుష్పాలు సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత సంధ్య పూజను ముగించుకోవాలి. ఇక తర్వాత రాత్రి 10 గంటల నుంచి 11 గంటల వరకు ఈ పరిహారాన్ని చేస్తూ ఉండాలి. ఆ తర్వాత తొడిమ తీసిన తమలపాకులను కూడా ఉంచాలి. ఈ పాత్రను వారాహి దేవి ముందు ఉంచి ఆమె ముందు స్వచ్ఛమైన నేతితో ప్రమీదంలో దీపం వెలిగించాలి. ఇలా ప్రతిరోజూ తరచూ రాత్రి 10 నుండి 11 గంటల వరకు నేతితో దీపం వెలిగిస్తూ ఉండాలి. ఇక ఉప్పును, మిరియాలను 7 రోజులకు వరకు కూడా మార్చాల్సిన అవసరం లేదు. అయితే తమలపాకు వాడిపోయే అవకాశం ఉండడం వలన తమలపాకులను తీసి తాజా తమలపాకులను ఉంచాలి. ఆ ఆకులను ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా చెట్ల వేరుల వద్ద వేయడం చేయాలి. ఇలా 7 రోజుల పాటు చేస్తే తప్పకుండా భక్తులు కోరిన కోరికలను వారాహి దేవి నెరవేరుస్తుందని ఒక విశ్వాసం. అలాగే ఉప్పును, మిరియాలను 7 రోజులు పూర్తి అయ్యాక చెట్ల మొదట్లో వేసేయాలి. ఇలా 7 రోజులు వరకు చేస్తే, దీన్ని స్వచ్ఛమైన మనసుతో పాటిస్తే మీరు అనుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతాయి. అభిప్రాయం మాకు చాలా ముఖ్యం. క్రింద కామెంట్ల సెలో పోస్ట్ చేయండి. ధన్యవాదాలు.